నాలుగు సంవత్సరాలు, దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు అయిపోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు శాలువాలు కప్పి కేసీఆర్ గారికి భోజనం పెట్టాడు. కానీ అప్పుడు కేసీఆర్ గారికి ఈ ముప్పై రెండు బీసీ కులాల గురించి చెప్పాలి అన్న ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి రాలేదు. హరికృష్ణ చనిపోయినప్పుడు హరికృష్ణ శవం పక్కనే ఉంది. హరికృష్ణ చనిపోయినప్పుడు హరికృష్ణ శవం పక్కన పెట్టుకుని కేటీఆర్ గారితో చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకోవాలి అని చెప్పి మాట్లాడతాడు. కానీ ముప్పై రెండు కులాలు బీసీ కులాలు తెలంగాణలో ఇవాళ బీసీ జాబితాలో లేవు, వాటిని చేర్చండి అని మాత్రం చంద్రబాబు నాయుడు గారి నోట్లో నుంచి ఒక్క మాట కూడా రాలేదు అన్నది ఒక్కసారి ఆయన చిత్తశుద్ధిని చూడమని అడుగుతా ఉన్నా. ఇవాళ మీ అందరి దగ్గర నేను ఒకటే చెప్తా ఉన్నా, రేపొద్దున దేవుడి దయతో మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే కేసీఆర్ గారితో నేను మాట్లాడతానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఈ ముప్పై రెండు కులాలను తెలంగాణలో కూడా బీసీ జాబితాలో చేర్చే ప్రతి ప్రయత్నం నేను చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారనంటే నిజంగా హాస్యాస్పదంగా ఉందనేది కూడా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారికి బీసీల గురించి మాట్లాడేటటువంటి నైతిక హక్కు ఈరోజు లేదనేది కూడా నేను చెప్తున్నాను. అందులో మొట్టమొదటిగా ఒక పాయింట్ మేము రైజ్ చేయాలనంటే, ఫెడరల్ ఫ్రంట్ అనుకుని కేసీఆర్ గారికి సపోర్ట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇరవై ఆరు కులాలు బీసీ కులాలు, ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర నుంచి మన సీమాంధ్ర నుంచి ఎవరైతే కులాలు అక్కడ తెలంగాణలో నివసిస్తున్నారో ఇరవై ఆరు కులాలకి అన్నింటినీ కూడా బీసీలుగా తొలగించి ఓసీలుగా చేసినప్పుడు సుమారు లక్ష యాభై వేల మంది ఈరోజు నివసిస్తున్నారు తెలంగాణలో. వాళ్ళందరి గురించి కూడా ఒక్క మాట కూడా చెప్పనటువంటి వ్యక్తి ఈరోజు మేము వస్తే బీసీలకి ఏదో చేస్తామని చెప్పడం అనేది నిజంగా ఎంత దారుణం అనేది కూడా మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది.
పదమూడు జిల్లాలు రాష్ట్రంలో ఉంటే ఒక జిల్లాకి ఒక బీసీని అధ్యక్షుడిగా కానీ బాధ్యుడిగా పెట్టాల. పదమూడు జిల్లాలు రెడ్డిల్ని ఇన్ఛార్జీలుగా పెట్టి వాళ్ళు బీసీ గర్జన పెట్టారు. వాళ్ళ శాంటిటీ అది. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో ఈరోజు ఆ బీసీ గర్జనలో బీసీలకు ఇచ్చే ప్రాధాన్యత అంతే ఉంటుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ మీకు ఒకటే తెలియజేస్తాను.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.